No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ కలిగిన ఒక కాకినెమిలి పెట్టమారుని మీ ముందు తీసుకొచ్చానండి. ఇది చాలా మంచి క్వాలిటీ కలిగిందండి. దీని వయసు వచ్చేసి పన్నెండు నెలలు అండి, సంవత్సరం వయసు అండి. హైట్ ఇరవై మూడు ప్లస్ ఉంటుందని చెప్తానండి బ్రదర్. వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు పన్నెండు వేలుగా చెప్తారండి. ట్వెల్వ్ ట్వెల్వ్ థౌజండ్గా పన్నెండు వేలుగా చెప్తున్నారండి బ్రదర్. ఇది కాకి పెట్టమారండి, మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన కోడిపుంజండి. దీన్ని పంపించిన వారు తాతారావు గారు, తుని, తూర్పుగోదావరి జిల్లా నుంచి పంపించారండి మనకు. ఆయన పేరు తాతారావు గారు, తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఇస్తానండి. చూసి నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే టైం పాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. ఈ పుంజు నచ్చి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేయమంటున్నారండి. ఆయన పేరు తాతారావు గారు. అట్లాగే ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే ఈ పుంజు నచ్చి కావాలి చూసి తీసుకుందాం అనే వాళ్ళు మాత్రం బ్రదర్ కాల్ చేయమన్నారండి. ఇది కాకి పెట్టమారు కోడి పుంజండి. వయసు సంవత్సరం అండి, ఏజ్ వయసు సంవత్సరం అండి. హైటు ఇరవై మూడు ప్లస్ ఉంటుందండి. వెయిట్ నాలుగు కేజీలండి. దీని యొక్క ధరను బ్రదర్ పన్నెండు వేలుగా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉండండి లైట్గా. ఆసక్తి కలిగిన వారి సంప్రదించిన ఫ్రెండ్స్. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కాకి పెట్టమారు కోడి పుంజండి. మంచి క్వాలిటీ కలిగిందండి. భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి చెందిన చెందిన డబల్ బాడీ కలిగిందండి ఇది. ఎవరైనా నచ్చి చూసి తీసుకునేవని వాళ్ళు దీన్ని ఫిఫ్టీ కే యాభై వేలు పైనే కట్టుకోవచ్చు అని కూడా బ్రదర్ చెప్తున్నారండి. యాభై వేల నుంచి వన్ ల్యాక్ వరకు కూడా దీన్ని వాడుకోవచ్చు అని బ్రదర్ చెప్పారండి. ఆ రేంజ్కి సంబంధించిన పుంజండి ఇది. మంచి క్వాలిటీ కలిగిందండి, కాకిపేట మారండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. ఆయన పేరు తాతారావు గారు, అడ్రస్ తునండి, తూర్పుగోదావరి జిల్లా అండి. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.